ఏయ్ కర్త, ఈ సోమిలోకుడికి కనీస భృతి కంటే ఎక్కువ ఇవ్వకూడదని చెప్పాను నేను, కానీ నువ్వేమో 300 కాసులు ఎందుకు ఇచ్చావు అన్నట్ట. వీడు రోజు తినడానికి ఇంత అన్నం చాలు, వీడికి తినడానికి అన్నం, కట్టుకోవడానికి గుడ్డ, ఇంతకు మించి వీడికి ఏమి ఇవ్వకూడదని చెప్పాను, నువ్వు 300 కాసులు ఎందుకు ఇచ్చావు అన్నాడు అనమాట ఒకడు. అప్పుడు రెండో వాడు అన్నాడు, కర్మ నీకు తెలియందేముంది, కర్మకి తగిన ఫలితం నేను ఇవ్వాలి, నేను కర్తని, నువ్వు కర్మవి. వాడు పని చేశాడు, ఆ పనికి తగిన ఫలితం ఇచ్చాను, ఇంకా అది వాడికి దక్కుతుందా లేదా అనేది నీ మీద ఆధారపడి ఉంది అన్నాడు. అంటే ఏమిటనమాట ఇక్కడ, ఇద్దరు పురుషుల్లో ఒకడు కర్త, రెండోవాడు కర్మ. ఉదాహరణకి ఇప్పుడు నేను పురాణం చెబుతున్నాను కాబట్టి నేను పురాణకర్తని, పురాణం చెప్పే నేనే కర్తని. అలాగే ఒక ఆయన వంట చేస్తున్నాడు, ఆ వంట చేసేవాడు వంటకి కర్త.